ఎమిరేట్స్ విమానానికి బాంబు బెదిరింపు కలకలం రేపుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు బాంబు బెదిరింపు ఈమెయిల్ వచ్చింది. దుబాయ్ నుంచి హైదరాబాద్ వస్తున్న ఎమిరేట్స్ విమానంలో బాంబు పెట్టినట్లు ఆగంతకులు బెదిరించారు. ఈ క్రమంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఎమిరేట్స్ విమానం అత్యవసర ల్యాండింగ్ కి ఏర్పాటు చేశారు. ఈకే ఫైవ్ ట్వంటీ సిక్స్ విమానాన్ని పేల్చేస్తామంటూ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి ఆగంతకులు మెయిల్ పంపించారు. వెంటనే అప్రమత్తమైన ఎయిర్పోర్ట్ అధికారులు హెలీప్యాడ్ పరిసరాల్లో తనిఖీలు చేపట్టారు. ఎమిరేట్స్ విమానానికి బాంబు బెదిరింపు కలకలం రేపుతుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి బాంబు బెదిరింపు ఈమెయిల్ వచ్చింది. దుబాయ్ నుంచి హైదరాబాద్ వస్తున్న ఎమిరేట్స్ విమానంలో బాంబు పెట్టినట్లు ఆగంతకులు బెదిరించారు. ఈ క్రమంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఎమిరేట్స్ విమానం అత్యవసర ల్యాండింగ్ కి ఏర్పాటు చేశారు. ఈకే ఫైవ్ ట్వంటీ సిక్స్ విమానాన్ని పేల్చేస్తామంటూ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి ఆగంతకులు మెయిల్ పంపించారు. వెంటనే అప్రమత్తమైన ఎయిర్పోర్ట్ అధికారులు హెలీప్యాడ్ పరిసరాల్లో తనిఖీలు చేపట్టారు.